సుందరకాండ పారాయణాన్ని విన్నవారికి, చదివిన వారికి ఆ హనుమంతుడు సకల జయాలను, శుభాలను, ఐశ్వర్యాలని తప్పకుండా కలుగజేస్తాడు. కాబట్టి మీరు కూడా నాతో పాటు ఈ సుందరకాండ పారాయణం చేసి తరించండి. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి భాగము. సీతకు ఎంత చెప్పినా లాభం లేదు అని అనుకున్నారా ఆ రాక్షస స్త్రీలు. వారిలో కొంతమంది సీత గురించి, సీత మూర్ఖత్వాన్ని గురించి రావణునికి తెలియచేయాలని వెళ్లారు. మిగిలిన రాక్షస వనితలు మరలా పరుషవాక్యాలతో సీతను నిందించడం మొదలుపెట్టారు. సీత, ఇంక నీకు ఏం చెప్పి ప్రయోజనం లేదు, నిన్ను తినడం తప్ప మరో మార్గం లేదు అని సీత మీద పడి చంపుదామని అనుకుంటూ ఉండగానే వారిలో ఒక వృద్ధ రాక్షసి త్రిజట అనే పేరుగలది అప్పటిదాకా నిద్రపోతూ ఉంది. రాక్షస వనితల ఆర్భాటము చూసి నిద్రలేచింది. తన తోటి రాక్షస స్త్రీలను చూసి ఇలా అంది, ఏమిటే, ఏం చేస్తున్నారు మూర్ఖులారా? మీరు ఎవరిని చంపి తింటున్నారో తెలుసా? దశరథుని కోడలిని, రాముని భార్యను. మీరు సీతను తినడం లేదు, మిమ్మల్ని మీరే చంపుకుని తింటున్నారు. అసలు సంగతి చెబుతాను వినండి. నేను ఇప్పటిదాకా నిద్రపోతున్నానా? ఆ నిద్రలో నాకు ఒళ్ళు గగుర్పొడిచే ఒక కల వచ్చింది. అది తెల్లవారుజామున వచ్చింది. తెల్లవారుజామున వచ్చే కలలు నిజమవుతాయంటారు కదా. ఆ కలలో రాక్షసులంతా నాశనమైనట్టు, రాముడు సీతను తీసుకువెళ్ళినట్టు కల వచ్చింది తెలుసా అని కాసేపాగింది. ఆ మాటలకు రాక్షస వనితల శరీరంలో వణుకు పుట్టింది. త్రిజట, నిజంగానా నీకు అలాంటి కల వచ్చిందా? అబ్బా, వివరంగా చెప్పవే, ఇక్కడ మేం భయంతో వణికి చస్తున్నాము, తొందరగా చెప్పు అని త్రిజటను తొందర చేశారు. వారితో త్రిజట ఇలా చెప్పసాగింది. సీతమొగుడు రాముడు, రాముని తమ్ముడు లక్ష్మణుడు తెల్లని వస్త్రములు ధరించి ఒక పల్లెకీ ఎక్కి వస్తున్నారు. ఆ పల్లకీని వెయ్యి హంసలు మోసుకుని ఎగురుకుంటూ వస్తున్నాయి. మన సీత కూడా తెల్లని వస్త్రములు ధరించి దేదీప్యమానంగా వెలుగుతూ కనబడింది. రాముడు సీతను తన వెంట తీసుకుని వెళ్ళాడు. అంతలో నాకు నాలుగు దంతములు కలిగిన ఒక ఏనుగు కనబడింది. సీత, రాముడు, లక్ష్మణుడు ఆ ఏనుగు ఎక్కి వెళుతున్నారు. రాముడు లక్ష్మణుడు తెల్లని వస్త్రములు ధరించి సీత దగ్గరకు రావడం నేను చూశాను. రాముడు ఎక్కిన ఏనుగు సీత ముందుకు వచ్చి వంగింది. సీతకు రాముడు చెయ్యి అందించాడు. రాముని చెయ్యి పట్టుకుని సీత ఆ ఏనుగు మీదకు ఎక్కింది. తరువాత ఏం జరిగిందో తెలుసా అని ఆగింది త్రిజట. అప్పటికే భయంతో వణుకుతున్న రాక్షసులు ఏం జరిగిందే అని అడిగారు. అప్పుడు ఏనుగు రాముడిని సీతను ఎక్కించుకుని లంక మీద నిలబడింది. అంతలో ఆ దృశ్యం మారిపోయింది. తెల్లటి ఎనిమిది ఎద్దులు కట్టిన ఒక రథం కనిపించింది. అందులో రాముడు సీత కూర్చుని ఉన్నారు. అంతలో ఆ దృశ్యము మారిపోయింది. రాముడు, లక్ష్మణుడు, సీత కలిసి పుష్పక విమానం ఎక్కి ఉత్తర దిక్కుగా వెళ్ళిపోయారు. నా స్వప్నంలో రాముడు సాక్షాత్తు విష్ణుమూర్తిలా ప్రకాశిస్తున్నాడు.
ఇంక మన రావణుడు ఆ రాముణ్ణి ఎలా జయిస్తాడు? మీకు ఇంకో సంగతి తెలుసా? మన రావణుడు ఎర్రని వస్త్రములు ధరించి ఎర్రని పూలమాలలు వేసుకుని ఒంటె నిండా నూనె పోసుకుని నూనె తాగుతూ కిందపడి దొర్లుతూ ఉండడం నేను చూశాను. అంతలోనే రావణుడు నున్నగా గుండు కొట్టించుకుని కనబడ్డాడు. అప్పుడు రావణుడు నల్లని వస్త్రములు ధరించి ఉన్నాడు. రావణుడు పుష్పక విమానం నుండి అమాంతం కిందపడ్డాడు. అప్పుడు ఒక ఆడది పుష్పకము నుండి కిందపడ్డ రావణునిని నేల మీద ఈడ్చుకుంటూ వెళుతూ ఉంది అని ఆగింది. రాక్షస స్త్రీలు భయంతో వణికిపోతున్నారు. త్రిజట చెప్పింది నోళ్లు వెళ్ళబెట్టి వింటున్నారు. మరలా త్రిజట చెప్పడం మొదలుపెట్టింది. శ్రీమద్ రామాయణము సుందరకాండ ఇరవై తొమ్మిదవ అధ్యాయము మొదటి భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.